హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరూ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఇంట్లో కర్టన్స్ అవి అయితే ఉతుకుతున్నాను. మంచానికి కట్టే దుప్పట్లు, కర్టన్లు ఇంకా అవన్నీ అయితే ఈ రోజు ఉతికేస్తున్నాను. బాగా మురికి పట్టినాయి. ముందు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ పని అయితే చేస్తున్నాను. బాగా ఒక గంట సేపు నాని అనుకోండి, మురికి త్వరగా పోయిద్ది. సరుపు ఎక్కువ వేసి బాగా నానబెట్టాను అనుకోండి, మురికి అనేది బాగా పోయిద్ది. మనం ఎప్పుడు ఆడవాళ్ళ గురించే మాట్లాడుకుంటున్నాం కదా, ఈసారి అయితే మగవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఆడవాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, అయ్యో పాపం అని చెప్పేసి సానుభూతి చూపిస్తాము. ప్రతి ఒక్కళ్ళు అందరూ సానుభూతి చూపిస్తుంటారు, ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు అందరూ. అదే మగవాళ్ళకి ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎవరు జాలి చూపించరు, సానుభూతి చూపించరు. వీళ్ళు చేతగాని వాళ్ళు అసమర్థులు అంటారు. శాడిస్ట్ భర్త దొరికిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో, గయ్యాలి భార్య దొరికిన వాళ్ళ పరిస్థితి కూడా అలాగనే ఉంటది. ఎవ్వరికి చెప్పుకోలేరు, తమలో తమే చాలా బాధపడతా ఉంటారు. అదే ఆడవాళ్ళు అనుకోండి, ఒక పది మందికి చెప్తుంటారు, ఏడుస్తుంటారు, వాళ్ళ బాధను కొద్ది గొప్ప తగ్గించుకుంటారు. మగవాళ్ళు అయితే అలా కాదు, ఎవరితో వాళ్ళ బాధను చెప్పుకోలేరు. చెప్పుకున్నా కానీ వీడు చేతగాని వాడు, పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకోలేని వాడు అంటారు. అందుకోసమని ఎవరితో చెప్పుకోలేక ఆ బాధను తట్టుకోలేక వాళ్ళల్లో వాళ్ళే మదన పడతా ఉంటారు. గయ్యాలి భార్య ఎవరితో కలవనివ్వదు, ఎవరితో మాట్లాడనివ్వదు. ఒక శాడిస్ట్ అనుకోండి, వాళ్ళ అమ్మా నాన్న చూస్తే ఒప్పుకోదు, వాళ్ళ ఇంటికి వెళ్తే ఒప్పుకోదు. గొడవలు, ప్రతి దానికి గొడవలు. ఎక్కువ మాట్లాడితే బజారుకు వస్తానంటది, లేదనుకోండి అలిగి వెళ్ళిపోతానంటది. అలిగి వెళ్ళిపోవటం వల్ల ఎవరికి ఇబ్బంది? భర్తకే ఇబ్బంది. ఏమంటారు? వీడు చేతగాని వాడు, పిల్లాన్ని కంట్రోల్లో పెట్టుకోలేని వాడు అంటారు. అత్తామామల్ని సరిగ్గా చూడరు, వాళ్ళకు సరిగ్గా తిండే పెట్టరు, వాళ్ళని ఒక మనుషుల్లాగానే చూడరు, పురుగుల కంటే హీనంగా చూస్తారు. ఇంకా భర్తతోనే గొడవలు వేసుకునే ఆమె ఇంకా అత్తని మామని ఏం చూస్తుంది? ఇంకా ఆడపడుచులు ఉన్నారంటే వాళ్ళని ఇంటి ఛాయలకు కూడా రానివ్వరు. ఆడపిల్ల అంటేనే ఒక శత్రువులాగా చూస్తారనుకోండి. వాళ్ళు పుట్టింటికి రావాలంటేనే భయపడిపోతారు, అంత పరిస్థితి ఉంటది. ప్రతిదానికి తగాదలే, ఇరుగు పొరుగు వాళ్ళతోటి అందరితోటి గొడవలు పెట్టుకుంటానే ఉంటారు. వీళ్ళకి గొడవలు ఉండాలి, ఎప్పుడు గొడవలు ఆడుతా తగాదులు ఆడుతా ఉంటుంటే వీళ్ళకి ఆ రోజు అనేది చాలా హ్యాపీగా గడిచిపోయింది. భర్తను కూడా నువ్వు చేతకాని వాడివి, అసమర్థుడివి, నువ్వు ఆ డబ్బులు సరిగ్గా సంపాదించట్లేదు, పక్కన వాళ్ళు చాలా సంపాదిస్తున్నారు, నేను వాళ్ళని పెళ్లి చేసుకున్నట్టయితే చాలా హ్యాపీగా ఉండేదాన్ని, నాకు ఉద్యోగస్తుడు వచ్చేవాడు, మంచి డబ్బున్న వాళ్ళు దొరికేవాళ్ళు, అనవసరంగా నిన్ను పెళ్లి చేసుకున్నానని చెప్పేసి భర్తను కూడా ఇంక వేధిస్తూ ఉంటది తన సూటిపోటి మాటలతో. ఉదయాన్నే త్వరగా నిద్రలేవదు, ఇంట్లో పని అనేది సరిగా చేయదు, ఏ పని కూడా బాధ్యతగా చేయదు. తను బాధ్యతగా చేయదు, కానీ పక్కన వాళ్ళని మాత్రం ఏలెత్తి చూపిస్తూ ఉంటది, గొడవలు వేసుకుంటా ఉంటది. ఇంట్లో వాళ్ళకు సరిగ్గా టిఫిన్ రెడీ చేసి పెట్టరు. ఎప్పుడు టీవీలు చూస్తానో ఫోన్లు చూస్తానో కూర్చుంటారు, టీవీ సీరియల్లో మునిగిపోతారనుకోండి. ప్రతిదానికి పిల్లల మీద అరుస్తూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి సరిగ్గా టిఫిన్ రెడీ చేయరు, వాళ్ళకి లంచ్ అనేది సరిగ్గా రెడీ చేసి పెట్టరు.
ఏదో ఒకటి బాక్సులకు గట్టి పంపించేస్తారు. ఇంకా హస్బెండ్కి అయితే చెప్పనవసరం లేదు, నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు, ఎంత డబ్బులు సంపాదిస్తున్నావు అని ఏదో ఒకటి పెట్టి అయితే పంపించేస్తారు. వీళ్ళతో ఎందుకులే బాబు రోజు గొడవలు అని చెప్పేసి పాపం ఏదో ఒకటి తిని అడ్జస్ట్ అవుతారు. పిల్లలు అరిచినా గోల చేసినా సరే వీళ్ళ రూట్ మాత్రం మార్చుకోరు. అత్తలకి మామలకైతే ఇంక ఇంట్లో మిగిలిద్ది కదా సద్దన్నం, సద్దన్నం పడేయటం, పచ్చళ్ళు వేయటము, ఇంకా వాళ్ళ పరిస్థితి అయితే అలా ఉంటది. పాపం ఎవరికి చెప్పుకోలేరు. ఒక ఏజ్ అనేది వచ్చిన తర్వాత సద్దన్నం తినాలంటే తినలేరు, పాపం అరగదు వాళ్ళకి. అసలుకే హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసేసి ట్యాబ్లెట్లు అవి ఇవి వాడుకుంటా ఉంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి బీపీలు షుగర్లు చిన్న ఏజ్లోనే వస్తున్నాయి. ఇంకా పెద్ద ఏజ్ వాళ్ళకి సరైన ఆహారం లేకపోతే ఇంకా వాళ్ళ హాస్పిటల్ పాలే. హాస్పిటల్ పాలైపోయి వేలు వేలు డబ్బులు ఖర్చు పెట్టినా సరే వీళ్ళు మాత్రం ఇంట్లో సరిగ్గా తిండి పెట్టరు. వాళ్ళు తింటుంటే వీళ్ళు చూసి ఓర్చుకోలేరు. వాళ్ళకి మిగిలింది సద్దన్నం, సద్ది కూరలు, ఇంకెలా సర్దిది పడేయాల వాళ్ళకి. మరలా వాళ్ళ ఆస్తులైతే కావాలి, ఆస్తులైతే కావాలి, ఆస్తులు తీసుకుంటారు కానీ కానీ వీళ్ళకి సరిగ్గా తిండి అనేది పెట్టరు. అదేమని అడిగారనుకోండి ఇంకేం లేదు, విరుచుకుపడతారు, ఒక యుద్ధమే జరిగిద్ది. పాపం కొడుకు కూడా ఏం చేస్తాడు, ఈ గయాలి దాంతో ఎందుకులే అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూడా సైలెంట్ గా ఉండిపోతారు. బజార్ను పడితే మళ్ళీ నలుగురు నవ్వుతారేమోనని చెప్పేసి సైలెంట్ అయిపోతారు. నీ భార్యకు నువ్వు చెప్పుకోలేవా, నీ మాట ఇందా, ఆ భార్యకి చెప్పుకోలేని వాడు బయట ఏం మాట్లాడతావు, ఏం చెబుతావు అని హేళన చేస్తారేమోనని భయపడిపోయి ఇంకా వాళ్ళల్లో వాళ్ళే మదన పడతా పెట్టింది తింటా ఉంటారు. పాపం వాళ్ళ అమ్మా నాన్న బాధ పెట్టినా సరే మౌనంగా చూస్తూ ఉంటారు. ఏదన్నా అంటే ఈ మాత్రం తిండి కూడా పెట్టదేమోనని. సంవత్సరానికి ఒక్కసారి ఆడపడుచులు వచ్చి వాళ్ళకి ఒక చీర పెట్టాలంటే ఇంకా ఆ రోజు ఇంట్లో ఒక యుద్ధమే జరిగిపోయింది. ఏ ఎన్ని చీరలైనా కొనుక్కుంటది, ఎంతైనా ఖర్చు పెట్టిద్ది, ఎంతైనా తింటది. కానీ ఆడపడుచుకు వచ్చినప్పుడు ఒక చీర పెట్టడానికి మాత్రం ఇంట్లో డబ్బులు ఉండవు. వాళ్ళు వచ్చిన రోజే వీళ్ళకి రోగాలు కూడా వస్తాయి, ఇంకేం లేదు. ఇంకా హెల్త్ బాగలేదని అదని ఇదని చెప్పేసి ఇంకా పడుకొని ఉండిపోతారు. వచ్చిన వాళ్ళకి సరిగ్గా తిండి కూడా పెట్టరు. ఇంట్లో వాళ్ళకి రోజు ఎలాగో పెట్టరు, సద్దన్నాలు అవి వేస్తూ ఉంటారు. పాపం ఎప్పుడో ఒక రోజు వచ్చిన ఆడపడుచుకు కూడా ఇంకింతే ఉంటది. గొడవలు పడితే ఎవరన్నా వింటారేమో, మన కుటుంబం పరువు పోయిద్దని ఇంకా ఆలోచన అనేది వాళ్ళకు ఉండనే ఉండదు. పరువు మర్యాద అంటారు చూడండి, అవనేవి వాళ్ళకు ఉండనే ఉండవు. వాళ్ళ గొడవలేందో, వాళ్ళ తగాదులేందో, వాళ్ళ గురించి వాళ్ళు ఏందో అంతే. అందరి మీద పెత్తనం చేసేసేయాలి, అందరూ వాళ్ళ కాళ్ళ కింద ఉండాలి. పాపం బయట వాళ్ళు సరదాగా ఏదన్నా అన్నా కానీ ఊరుకోరు, నోరేసుకొని పడిపోతారు, వాళ్ళ మీద గొడవలు ఆడుతూ ఉంటారు. బయట వాళ్ళు కాబట్టి వీళ్ళతో ఎందుకు ఈ గయ్యాలి వాళ్ళతోనని చెప్పేసి ఇంకా ఒకసారి అయితే కదిలిస్తారు, రెండోసారి వాళ్ళు జోలి రాకుండా ఉంటారు. కానీ ఇంట్లో వాళ్ళకి అలా ఉండదుగా, ఇంట్లో వాళ్ళతో పాటు కలిసి ఉండాలి కాబట్టి ఇంకా పాపం చెప్పుకోలేని నరకం అనేది అనుభవిస్తూ ఉంటారు. సినిమాల్లో చూపిస్తారు కదండి సూర్యకాంతం క్యారెక్టర్, రియల్ లైఫ్ లో కూడా కొంతమంది ఉంటారు భార్యలో సూర్యకాంతం లాగా. కానీ భర్త మాత్రం బాగా పర్ఫెక్ట్ గా పనిచేసి బాధ్యతగా ఉండేవాడు. అలాంటి వాళ్ళకే గయాలి భార్యలు అయితే ఎక్కువగా దొరుకుతూ ఉంటారు.
బయటికి వెళ్ళి పని చేయటం, ఇంట్లో బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వర్తించడం, భార్యకు కావాల్సినవి, తల్లిదండ్రికి కావాల్సినవి, పిల్లలకి కావాల్సినవి ప్రతి ఒక్కటి, పిల్లల చదువుల విషయంలో అన్నిట్లో చాలా పర్ఫెక్ట్గా చాలా బాధ్యతగా ఉంటారు. ఇంత పర్ఫెక్ట్గా ఉన్నా కానీ వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. కారణం గయ్యాలి భార్య. భార్య తరపున చుట్టాలు ఫంక్షన్లు వాటికైతే రెండు మూడు రోజుల ముందైనా వెళ్ళొచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు, ఎంత పని అయినా చేయొచ్చు. కానీ భర్త తరపున చుట్టాలు ఉంటారు చూడండి, వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళటానికి వీల్లేదు, వాళ్ళతో మాట్లాడటానికి వీల్లేదు. ఆ రోజే వీళ్ళకి ఎన్నో పనులు వస్తాయి వాళ్ళ ఫంక్షన్లు వచ్చినప్పుడు. కానీ తన వైపున ఫంక్షన్లు ఏమన్నా వచ్చినాయి అనుకోండి, ఏ పనులు ఉండవు, ఉన్న పనులు కూడా ఆపేసుకొని అలా వెళ్తారు. కానీ భర్త తరపున ఏదైనా ఫంక్షన్లు వచ్చినాయి అంటే వాళ్ళకి లేనిపోని పనులన్నీ వస్తాయి, లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో కారణాలు వస్తుంటాయి. అసలు వెళ్ళటానికి ఇష్టపడరు. వెళ్ళినా సరే అలా వెళ్ళామా, కనపడ్డామా, వచ్చామా, ఇంకింతే ఇలానే ఉంటుంది. తన వైపు చుట్టాలను మాత్రం నవ్వుతా పలకరిస్తా చాలా హ్యాపీగా, మేము చాలా మంచిదిరా అన్నట్టుగా ఉంటది. వాళ్ళతో ఎంతో ప్రేమగా ఉంటది. వాళ్ళ ఇంటికి వచ్చినా సరే రెండు మూడు కూరలు చేసి పెట్టడము, అన్నం పెట్టడం, అవని ఇవని వెరైటీలు స్నాక్స్లు చేసి పెట్టడం, వాళ్ళని అసలు ఎంత ప్రేమగా చూసిద్దో, ఆహా మా అమ్మాయి ఎంత మంచిదిరా, ఎంత పద్ధతి కలిగింది, ఎంత మర్యాద చేస్తుంది అనుకునే విధంగా చూసిద్ది. కానీ భర్త తరపున ఎవరన్నా వచ్చారంటే ఇంకేం లేదు, ఇంకా ఇంట్లో మాత్రం గిన్నెలు సట్టులన్నీ పగిలిపోతా ఉంటాయి. ఇంకా ఈ గోల భరించలేక వచ్చినవాడు అటు నుంచి అటే పారిపోతాడు. ఇదేంది లేని పని గొడవ మనకెందుకురా, మనం వచ్చి వీళ్ళకి గొడవ పెట్టడం ఎందుకని ఇంకా వాడు అటు నుంచి అటే పారిపోతాడు. కొంతమంది పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలైనా సరే పుట్టింటి వాళ్ళని పొగుడుతూనే ఉంటారు. వాళ్ళు ఏమి పెట్టినా ఏం పెట్టకపోయినా వాళ్ళను పొగుడుతూనే ఉంటారు. మా పుట్టింటి వాళ్ళు అంత గొప్ప, ఇంత గొప్ప, అంత ఆస్తి ఉంది, అవి తెచ్చారు ఇవి తెచ్చారు అని. ఆడ పెట్టేది లేదు ఏమి లేదు, కానీ వాళ్ళని మాత్రం పొగుడుతూనే ఉంటారు. తినేది మాత్రం అత్తింటి వాళ్ళ ఆస్తి, వాళ్ళ ఆస్తులు తింటారు, వాళ్ళ ఇంట్లో ఉంటారు, కానీ వీళ్ళని మాత్రం తిడతా ఉంటారు. పుట్టింట్లో తినడానికి తిండి ఉండదు, ఆస్తులు ఉండవు. ఈడకొచ్చి మాత్రం అసలు అందరి మీద పెత్తనాలు చేస్తారు. అత్తింటి వాళ్ళందరూ తనకు కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి అన్నట్టుగా చేస్తారు. తను అత్త అయిపోయిద్ది, అత్త ఏమో కోడలు అయిపోయిద్ది, కోడల కంటే కూడా ఇంకో ఘోరమైన పరిస్థితి అయిపోయిద్ది. వీళ్ళకి తల్లి తండ్రి కూడా మంచి మర్యాదలు చెప్పరు. ఒకవేళ వాళ్ళు మంచి వాళ్ళై చెప్పినా సరే వీళ్ళు వినరు. ఇప్పుడు బయట కూడా ఇలాంటివి చాలా చూస్తానే ఉన్నాము, చాలా వీడియోలు వస్తున్నాయి. భార్య వేధింపులు భరించలేక సూసైడ్ చేసుకున్న భర్తలు కూడా చాలా మంది ఉన్నారు. చాలా వీడియోలు కూడా వస్తున్నాయి. పాపం ఎవరన్నా కోర్టుకెళ్ళి కేసు పెడదామన్నా కోర్టులో కేసు ఉండదు. ఆడవాళ్ళ మీద సానుభూతి ఉంటది కానీ మగవాళ్ళ మీద సానుభూతి ఉండదు. వీళ్ళ మీద కేసులు కూడా ఉండవు. విడిపోవాలన్నా సరే మళ్ళీ ఆడవాళ్ళకి ఆస్తులు ఇవ్వాలి, వీళ్ళు సంపాదించిందంతా ఎంతో కొంత ఇస్తా ఉండాలి. ఏ విధంగా చూసుకున్నా సరే ఆడవాళ్ళకే ఎక్కువ లాభం ఉంటది.
కాకపోతే అందరు ఆడవాళ్ళు ఇలా ఉంటారని ఉద్దేశం కాదు, కొంతమంది ఉంటారు. వందలో పది మంది అయినా సరే ఇలాంటి వాళ్ళు ఉంటారు. పది మంది కాదు, ఇరవై మంది కూడా ఉంటారు. మనం అక్కడక్కడ చూస్తానే ఉన్నాం కదా, గయ్యాలి వాళ్ళు రాక్షసులు ఉంటారనుకోండి. అత్తింటి వాళ్ళ తరపున అత్తింటి వాళ్ళంటేనే ఒక శత్రువులాగా చూస్తారు. అసలు వాళ్ళతో కలవనివ్వరు, మాట్లాడనివ్వరు, అన్నల తమ్ముల్ని పలుక్కోనివ్వరు, చాలా శాడిజంగా ఉంటారు అనుకోండి. ఒక్కొక్కసారి పుట్టింటి వాళ్ళని కూడా వీళ్ళ మీదకు గొడవలకు తీసుకొస్తారు. భర్తది తప్పైనప్పుడు తప్పని నిలదీయాలి, ధైర్యంగా మాట్లాడాలి. కానీ వాళ్ళు ఏ తప్పు చేయని వాళ్ళు, మంచి వాళ్ళు, వాళ్ళ పని వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నా కూడా గయ్యాలితనంగా రాక్షసులాగా వాళ్ళ మీద అరుచుకుపడటం, శాడిజంగా మాత్రం అసలు ఉండకూడదు. మనకు పుట్టింటి వాళ్ళు ఎంత ముఖ్యమో అత్తింటి వాళ్ళు కూడా అంతే ముఖ్యం. పుట్టింట్లో మనం ఒక ఇరవై సంవత్సరాలు ఉంటాం. తర్వాత నుంచి మనం ఉండాల్సింది ఇక్కడే, ఇక్కడ వాళ్ళతోనే మనం స్నేహంగా ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి. మనకు వాళ్ళతో పడట్లేదు అనుకోండి, సైలెంట్గా ఉండిపోవటం, మన పని మనం చేసుకోవటం, మనతో పలికే వాళ్ళతో మనం పలకటం, మనతో పలకని వాళ్ళతో మనం పలకకుండా సైలెంట్గా ఉండాలి. అంతేగాని రాక్షసులాగా మాత్రం ఎగబడి తగాదులాడటం మాత్రం అలా చేయకూడదు. ఇంకా పనుల విషయానికి వస్తే ఇంక ఇదిగోండి బెడ్షీట్లు, మంచం దుప్పట్లు అన్నీ అయితే ఉతికేసాను. బెడ్షీట్ ఉతకలేదులే, కర్టన్స్, ఇంకా కుర్చీలు ఉన్నాయి కదా, ఆ కుర్చీలు అవి క్లాతులు అన్నీ అయితే ఉతికేసాను. సరుపులో నానబెట్టాను కదా, సరుపులో నానబెట్టినా కానీ లైట్గా సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి బండకేసి బాది ఉతుకుతున్నాను. ఇలా ఉతికితేనే మురికి అనేది పోయిద్ది. మన పనులకు మాత్రం ఆది అంతం అనేది ఉండదుగా, రోజు ఏదో ఒకటి వస్తానే ఉంటది, ఏదో ఒకటి క్లీన్ చేసుకుంటానే ఉండాల్సి వచ్చింది. మళ్ళీ పది రోజులకి ఏదో మామూలే మళ్ళీ మురికి మురికి అయిపోతాయి. ఈ ఇంట్లో పనులు కూడా శాడిస్ట్ భార్యలు భర్తలు లాంటివి అనుకోండి. వీడికి దయా జాలి అనేది అస్సలు ఉండదు. అన్నీ ఎప్పుడు మురికి పడతానే ఉంటాయి. మనం ఎంత క్లీన్ చేసినా మళ్ళీ దుమ్ము అనేది వస్తానే ఉంటది. ఇప్పుడే కదా వీళ్ళు క్లీన్ చేశారు, ఒక వారం పది రోజులు దుమ్ము పట్టకుండా ఉందాంలే అనుకుంటాయా? అస్సలు అనుకోనే అనుకోవు. ఈ దుమ్ము ధూళి కూడా నిజంగా మన ఆడవాళ్ళ పట్ల శాడిస్ట్ అనుకోండి. వీడియో ఎలా ఉంది, నచ్చిందో లేదో అనేది తప్పనిసరిగా కామెంట్లు అయితే చెప్పండి.